ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారం చూసుకుంటే కల్తీ జరిగిందని చెప్పి సిబిఐ వేసిన సిబిఐ కోర్టు చెప్పిన ఏదైతే సిట్ ఉందో వాళ్ళే క్లారిటీగా చెప్పారు, దీంట్లో అసలు నెయ్యే లేదు, పామాయిల్ ఉంది, పామాయిల్తో పాటు వేరే వేరే కెమికల్స్ కలిపారని చెప్తా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నాను, నిన్న మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతాను, నిన్నగా మొన్న ప్రెస్ మీట్లో కూడా అంటాను, ఆవు మూలానే వచ్చింది, ఆవుకి కల్తీ ఫుడ్ పెట్టారు, ఆ కల్తీ ఫుడ్ మూలానే ఇది వచ్చిందని చెప్పి ఆయన చెప్తున్నాడు. నిజంగానే మీరు ఒక మహిళగా మీరు చూసుంటారు, ఎన్నో పాలు తిప్పుతూ ఉంటారు, మీగడ వస్తుంది, నెయ్యి వస్తుంది అని చూస్తూ ఉంటారు. మామూలుగా అయితే పాలు చెడిపోతే మనం చేసుకోలేని పరిస్థితి, తాగలేని పరిస్థితి. కల్తీ ఆవు పాలు తీసి పక్కన పెట్టిన దాంట్లో నెయ్యి వచ్చింది దాన్ని కూడా మనం ఎలా అసలు స్వీకరించగలరు అనుకుంటున్నారు? అసలు వీళ్ళు మేము చేయలేదు అన్నట్టుగా వ్యవహరించే తీరుని ఎలా చూస్తారు మీరు?
జగన్మోహన్ రెడ్డిని అందరూ సోషల్ మీడియాలో ట్రోల్ చేసేది ఎందుకేనండి. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా మాట్లాడంటే మాట్లాడుతుందంటే అసలు చాలా ఆడు అవివేకానికి అనుకోవాలి మనం. కోర్టు వేసింది, స్విట్ ఇచ్చింది, తిరుపతి లడ్డు మీద టెస్టింగ్ కూడా అయ్యింది, టెస్టింగ్ అయ్యి రిపోర్ట్ ఇచ్చింది, టెస్టింగ్ రిపోర్ట్లో వచ్చింది కల్తీ జరిగిందని. దాన్ని దాన్ని కవర్ చేసుకోవటానికి జగన్మోహన్ రెడ్డి ఇది ఒక జగన్ వాళ్ళకి ఏదైనా ఉంది అలవాటే కదా, ఏదైనా తప్పు చేస్తా దొరకంగానే దాన్ని సమర్థించుకోవటానికి ఇట్లా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు కదా. వ్యవసాయ కుటుంబంలో పుట్టానండి, మా ఫాదర్ రైతేను. మా చిన్నప్పటి నుంచి గేదెలు ఉన్నాయి, మరి ఆ గేదెలు అయ్యో తింటా ఉంటాయి రోడ్డు మీద, కానీ ఎప్పుడు మా ఇంట్లో ఇలాంటి కల్తీ నెయ్యి, గేదెల నుంచి ఆవుల నుంచి వచ్చిన పాల నుంచి కల్తీ నెయ్యి అనేది మేము తెలియదండి మాకు ఇంత మటుకు. మేము పుట్టి పెరిగినాక, నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టే, నేను రైతు బిడ్డ నేను, కానీ మాకు ఇలాంటివి ఎప్పుడూ తెలియవు. ఇలా జగన్మోహన్ రెడ్డి కొత్తగా చెప్తుంటే మాకు కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఆవు ప్లాస్టిక్ కవర్లు వ్యర్థాలు తినటం వల్ల పాలు కల్తీ అవ్వటం ఏంటో మాకు అర్థం కావట్లేదు. అసలు పాలు కల్తీ అయితే విరిగిపోతాయి, పనికిరావండి, పని పెరుగు తోడుకోదు, అసలు బతే ఉండదండి.
అసలు బతికుంటుంది అంటారా? బతికుంటుంది అంటారు అసలు కల్తీ?
అలా అలాంటివి జరిగితే ఆవు ఉండదు. మీకేంటంటే చెప్పేది అందుకే కదా చెప్తారు. ఈయన ఈయన చెప్పే ఈయనకి ఎంత నాలెడ్జ్ ఉందో మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలి. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన ఈయనకి ఎంత నాలెడ్జ్ ఉందో అర్థం చేసుకోవాలి. రెండోది, ఇలాంటి వ్యక్తికి ఓట్లు వేసిన జనాన్ని జనాలు ఇప్పుడు ఆలోచించుకోవాలి, ఎలాంటి వ్యక్తి మనం ఓటేసామని. అసలు ఆవు తినే గడ్డిలో కల్తీ ఉండటం ఏంటంటే, దాని నుంచి కల్తీ నెయ్యి రావటం ఏంటంటే, ఇది నిజంగా లేడీస్ అందరూ సిగ్గు లేడీస్ అందరూ ఇక చాలా సిగ్గుపడాల్సిన విషయం అండి.
రాంబాబు గారు వెళ్ళాను, తిరుపతి బాగుంది ఫుడ్, గతంలో ఫుడ్ ఎట్లా ఉన్నా సరే ఆయన ఈ గవర్నమెంట్ ఉన్న ఫుడ్ని కూడా ఆయన పొగిడాడు. ఇంకో పక్క చెబుతాడు నా మీద ఏదో బురద చల్లాలి కాబట్టి వాళ్ళ పేటీఎం ఏదైతే ఎల్లో ఛానల్స్ ఉన్నాయో ఈ బురద చల్లటానికి ప్రయత్నం చేశారు. కానీ నేను గతంలో జరిగిన దానికి బాగుందని చెప్పాను, గతంలో ఏదైతే ఉందో అది బాగుందని చెప్తే వీళ్ళు నా మీద ఎగనెస్ట్గా రాశారు, ఎగనెస్ట్గా నన్ను ట్రోల్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు.
అవునండి, ఆ గతంలో బాగుంటే నువ్వు అప్పుడే వెళ్ళి చెప్పొచ్చు కదా, నువ్వు తిరుపతి భోజనం ఇప్పుడు తిరుపతి ఇప్పుడు భోజనం చేసి ఇప్పుడు భోజనం బాగుందని చెప్పి అది మీడియాకు వచ్చిందో లేకపోతే వాళ్ళ అధినాయకుడు నక్షంతలు వేసాడు, ఏం జరిగిందో తెలియదు, దాన్ని కవర్ చేసుకుంటున్నాను. నేను గతంలో ఫుడ్ బాగుందని ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు చెప్పింది ఏంటి? తిరుపతి అందరూ మీడియా ఉంది, విన్నాం, అందరూ వీడియో ఉంది, అది తిరుపతి వెళ్ళాము ఆయనే పెట్టాడు.
ఆయనే పెట్టుకున్నాడు ఆయన.
అదే తిరుపతి వెళ్ళాను, అక్కడ ఫుడ్ బాగుంది, భోజనం చేసాం, ఫుడ్ బాగుంది అక్కడ బాగుందని తను చెప్పాడు. తను ఇప్పుడు బాగుందనే చెప్పాడు, ఎప్పుడుదో బాగుందని చెప్పలే. అక్కడ అధినాయకుడు అక్షంతలు వేసి ఉంటాడు, లేకపోతే యూట్యూబర్ ట్రోల్స్ని ఏదో మొత్తం కవర్ చేసుకుంటున్నాడు. నేను అప్పుడుది చెప్పాను ఇప్పుడు కాదని.
అదేవిధంగా చూస్తుంటే నిన్న ఎప్పుడు ఈ గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ లేదు, మా చేతికి ఇస్తే మేము లా అండ్ ఆర్డర్ ఏంటో చూపిస్తాం, పరిపాలన లేదని చెప్పి గతంలో నాయకు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మేము మాట్లాడుతున్నారు. నిన్న ఏదైతే ఆయన వాళ్ళ నాయకులు అధిష్టానం ఆదేశించిందో ఈ మెడికల్ కాలేజీకి సంబంధించిన దాని మీద ఆదేశిస్తే వీళ్ళు వెళ్ళి ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకలు చేస్తున్నారు. పోలీసుల మీద వీళ్ళు వ్యవహరించే దురుస్తానాన్ని మీరు ఎలా చూస్తారు? లా అండ్ ఆర్డర్ లేదని వాళ్ళే చెప్తున్నారు. ఏది అసలు నిజం అంటారు? వాళ్ళు చేసే వ్యవహార శైలిని మనం ఎలా చూడొచ్చు అంటారు?
గత ఐదేళ్ల మీద పోల్చుకుంటే లా అండ్ ఆర్డర్ చాలా కంట్రోల్లో ఉందండి. వీళ్ళు రెచ్చగొట్టి లా అండ్ ఆర్డర్ లేదని వీళ్ళు రెచ్చగొట్టి ప్రజల్ని మభ్య పెట్టాలని చూస్తున్నారు. కానీ గత ఐదేళ్లలో లా అండ్ ఆర్డర్ ఎక్కడుందండి? లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది? గత ఐదేళ్ళలో పోలీస్ పాలన నడిచింది. పోలీసులకి ఒక రంగు వైసీపీ కండువాలు కప్పినంత పనిచేశారు. కడప నుంచి రౌడీలు తీసుకొచ్చి పోలీసులు డ్రెస్సులు వేసి పరిపాలన చేశారు వీళ్ళు. లా అండ్ ఆర్డర్ అనేది లేదంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో లేదు. లా అండ్ ఆర్డర్ బాగానే ఉంది, బాగుంది, లా అండ్ ఆర్డర్ బాగుంది, ప్రభుత్వం పనితీరు బాగుందని చెప్పి ఏదో రకంగా ఈ ప్రభుత్వాన్ని అల్లరిపాలు చేయడానికి లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేస్తుంది వాళ్ళు. దాని మీద పోలీసులు ఏమన్నా యాక్షన్ తీసుకుంటే దానికి ఈ పచ్చ మీడియాని టీడీపీ వాళ్ళకి అంటగట్టేసి వాళ్ళు కావాలని చేస్తుంది రచ్చ తప్పితే లా అండ్ ఆర్డర్ బాగానే ఉంది. వైసీపీ వాళ్ళు చేసే అల్లరి తప్పితే లా అండ్ ఆర్డర్ ఏమాత్రం డోకా లేదండి. లా
అదేవిధంగా చూసుకుంటే ఇంకో మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, వాళ్ళ నాయకులను అరెస్ట్ చేసినా ఎవరైనా చేసినా తప్పులు ఎత్తి చూపినా కూడా సాక్షాత్తు వాళ్ళ నాయకుడు అంటున్నారు, మేము అధికారంలోకి వస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో, నేను అధికారంలో వచ్చినా సరే లోకేష్ని కానీ ఎవరిని ఉపేక్షించేది లేదు, అవసరమైతే చంపేస్తాం, లేకపోతే జైలుకి పంపిస్తాం, బెదిరిస్తాం అన్నాడుగా. ఈ వ్యవహార శైలిని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే లోకేష్ మీద చేసే దమ్ము ఈయనకు ఉందంటారా?
అంత దమ్ము అయితే లేదండి, లోకేష్ మీద చేసే దమ్ము అయితే లేదు. వీళ్ళు ఉత్తర కుమార్ వాళ్ళు పలికి వాళ్ళు సునకానందం పొందుతారు అంతే. వీళ్ళు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళు వచ్చేది లేదు, ఇవన్నీ జరిగేవి లేదు. అయినా అండి రెండు వేల ఎవరైనా జనాలు ఓట్లు వేయాలంటే మేము వచ్చి మంచి చేస్తాం, డెవలప్మెంట్ చేస్తాం చేస్తారు. కానీ మేము కొడతాం, తిడతాం, చంపేస్తాం, నరికేస్తాము, గంగమ్మ జాతరలో పోతుల్ని నరికిన రఫరఫ నరికేస్తాం అంటే జనాలు ఓట్లు వేయటం పిచ్చాలండి. మీరు అంత పబ్లిక్గా మేము రౌడీజం చేస్తామని చెబుతున్నారు. రౌడీజం చేసే వాళ్ళకి ఎవడు ఓట్లు వేస్తాడండి? ఎట్లా వస్తారు వీళ్ళు అధికారంలోకి? ఏ విధంగా వస్తారు వీళ్ళు? ఈ లోకేష్ని కాదు కదా, లోకేష్ మీద టచ్ చేసే దమ్ము కూడా వీళ్ళు అధికారంలోకి వచ్చినా టచ్ చేసే దమ్ము కూడా లేదండి వీళ్ళకి లోకేష్. ఏమండి, పెద్దిరెడ్డి అధికారాన్ని అడ్డు పెట్టుకుని అటవీ భూములు ఎంత ఆక్యుపై చేస్తాడో అందరికీ తెలుసు. వాళ్ళు అధికారాన్ని అడ్డు పెట్టుకుని బయటికి రాని ఇలా పెద్దిరెడ్డి ఇప్పుడు వాళ్ళు ఉంటే సొంత ఆస్తులు ఉంటే సొంత ఆస్తుల గురించి మాట్లాడలే. పవన్ కళ్యాణ్ ఆక్యుపై చేసిన ఆస్తుల గురించి మాట్లాడారు. వీళ్ళు పవన్ కళ్యాణ్ జిమ్మిక్కులు చేస్తున్నాడు ఇదని రెచ్చగొడుతున్నారండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, వీళ్ళకి ఆనందం ఎక్కువ ఉంది, ముందు ఎప్పుడు లోపలికి వెళ్దామని. వీళ్ళే నాయకులే రెచ్చగొడుతున్నారు, వీళ్ళు సైలెంట్గా ఉండాలని రెచ్చగొడుతున్నారు. జిమ్మిక్కులు చేయాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. పెద్దిరెడ్డి ఎంత అరాచకం చేశాడో తెలుసు. చేనేత కార్మికుడు నందం సుబ్బయ్య ఓంప్రకాష్ సూసైడ్ చేసుకోవడానికి కారణం ఎవరండి? మద్యం రేట్ మీద ఎంఆర్పి రేట్ మీద గురించి ఒక వీడియో చేశాను, టార్చర్ పెడితే ఎప్పటికైనా పెద్దిరెడ్డి చంపేస్తాడని ఓంప్రకాష్ ఆత్మహత్య చేసుకున్నాడు. పెద్దిరెడ్డి అరాచకాలు ఎవరూ తెలియదండి. పెద్దిరెడ్డి ఆ ఏరియాలో ఆక్యుపై చేయని ఉంది లేదు, అటవీ భూములు మొత్తం ఆక్యుపై చేశాడు. ఆ ఆక్యుపై చేసిన భూముల గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడారు, ఆయన సొంత ఆస్తుల గురించి మాట్లాడాలి. అధికారులు చెప్తే ఆయన సొంత ఆస్తుల గురించి చెప్తారు, ఆక్యుపై చేసింది ఎట్లా చెప్తారు అధికారులు?
ఏదైతే ఎర్రచందనం ఇష్యూలో కూడా పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో వాళ్ళకి భయపెట్టడానికి ఆయన ఒక ప్రయత్నం చేశాడు. దాన్ని కూడా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, ఈ మమ్మల్ని ఏం చేయలేరు, ఇక్కడ ప్రాసెసింగ్ గురించి మీరు మాట్లాడింది తప్పు, అసలు శ్రీనివాసుకి సంబంధం లేదు, ఇక్కడ ఎర్రచందనం ఆయన రక్తం నుంచి రాలేదు, నీకేం తెలియదు, నా దేశం అంత కూడా నీకు తెలియదు, నువ్వు వచ్చి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నావు, మమ్మల్ని ఏం చేయలేవు అన్నట్టు మాట్లాడుతున్నాడు. దానిలో చూస్తారు.
అవునండి, వాళ్ళ ధీమా ఏంటి ఇంకెవరికి అర్థం కావట్లే. ఇప్పుడు ఎర్రచందనం గురించి పవన్ కళ్యాణ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తణుకున్నట్టు వీళ్ళు ఎందుకు అసలు బయటకు వచ్చి ప్రతిదానికి వీళ్ళు ఎందుకు స్టేట్మెంట్లు ఇస్తున్నారు? అసలు నిజంగా ఎర్రచందనం దొంగలు ఉంటే పట్టుకుంటుంది గవర్నమెంట్, ఎంక్వైరీ చేస్తుంది, ఎవరైతే వాళ్ళని పట్టుకుంటుంది. అది శ్రీనివాసుని రక్తం నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి వచ్చిందా అనేది ఎవరికి తెలుసు అనేది చరిత్ర చెప్పుద్ది. వీళ్ళకి అసలు వీళ్ళు ఎందుకు భుజాలు ప్రతి దానికి వీళ్ళు ఎందుకు ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు? వీళ్ళు నిజంగా దొంగలు కానప్పుడు ఎవరు దొంగలైతే వాళ్ళని పట్టుకుంటారు, వీళ్ళకి ఎందుకు అసలు వీళ్ళు ఎందుకు ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు? ప్రతి విషయంలో వీళ్ళు ఎందుకు ముందుకు వస్తున్నారు?
అంటే ఇక్కడ భయం అంటే వాళ్ళకు ఉందంటారా, లేకపోతే ఏదో చెప్పాలి కాబట్టి?
భయం ఉండి బోకరిస్తున్నారు. ఏదో ఏదో నాకు అబద్ధాన్ని గట్టిగా చెప్తారు, నిజమైపోద్దండి, అవదు. వాళ్ళు ఏంటంటే బోకరిచ్చేసి ఏదో జనాలు జనాలు నమ్ముతారేమో అనుకుంటున్నారు, గట్టిగా అరిచేసి బోకరిచ్చేస్తే అక్కడ ఏమి జరగలేదని జనాలు నమ్ముతారు అని అనుకుంటున్నారు. కానీ నిజాలు బయటకు వస్తాయి, బయటకు వచ్చిన దొంగలు దొరుకుతారు, దొరికినాడు చట్టం తన పని తను చేసుకుపోద్ది.
అదేవిధంగా లోకేష్ గారు ఏదైతే సిఐ సదస్సు ద్వారా మనకి ఈ కోట్లు లక్ష కోట్ల పైన ఇంకా వస్తున్నాయని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. గతంలో వచ్చిన గూగుల్ సంస్థ ఒకటి వచ్చింది, లక్ష కోట్ల పైన తీసుకొచ్చారు. ఇప్పుడు ఇంకో లక్ష కోట్ల పైన కొత్త సంస్థలు తీసుకొచ్చింది. దీన్ని ఎలా చూస్తారు?
ఇది చాలా సంతోషదగిన విషయమే కదండి. చక్కగా గూగుల్ సంస్థ వస్తే యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి, మరి మనకి ఆదాయం పెరుగుద్ది, రాష్ట్రం సంపద పెరుగుద్ది. దాన్ని బట్టి మనం డెవలప్మెంటు, సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ యూజ్ఫుల్గానే ఉంటుంది కదా. లక్ష కోట్లు పెట్టి తీసుకొస్తున్నామంటే అది ఎవడోళ్ళు వద్దండి, లోకేష్ బాబు కాబట్టి తీసుకొస్తున్నారు. ఎవరల్లో వద్దు. గత ఐదేళ్ళు ఈయన ఏం తీసుకొచ్చే తీసుకురాంది కాక వీళ్ళు తీసుకొచ్చిన కంపెనీ నేనే తీసుకొచ్చా, నేనేమో వీళ్ళు కుదుర్చుకున్నాను ఆటకే వీళ్ళు చెప్తున్నారు అంటున్నారు. కానీ ఐదేళ్ళు ఏమేమి వీళ్ళు కుదుర్చుకుని ఏం తీసుకొచ్చాడు? వచ్చిన కంపెనీ నిలగొట్టాడు, వాటిలో పార్ట్నర్షిప్లు అడిగాడు, అట్లా వాళ్ళని వాళ్ళలో లంచాలు అడిగారు, భయభ్రాంతులు గురి చేశారు. కానీ ఐదేళ్ళలో వాళ్ళు ఏం తీసుకొచ్చారు? తీసుకొచ్చి నేను చేస్తాను రెండు వేల పద్నాలుగులో వీళ్ళే చేశారు, మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో వీటిని వాళ్ళే అప్డేట్ చేస్తున్నారు. అంతేగాని అవి గత ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది ఏమీ లేదండి, చెప్పుకోవటమే మేము తీసుకొచ్చామని.
కానీ ఆయన చెప్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, ఈ సిఐ సదస్సు వల్ల ఏం ఉపయోగం లేదు, ఓవర్ యాక్షన్ చేయడానికి తప్పితే, చంద్రబాబు నాయుడు ఓవర్ యాక్షన్ చేసేది క్రెడిబిలిటీ కోసం పాకులాడుతుంది తప్పితే ఏముండదు, ఏమి రావు, ఒక్కడు కూడా రాదు, సున్నా అని చెప్పి.
హయాంలో ఓవర్ యాక్షన్ చేసి క్రెడిబిలిటీ కోసమేనా పీకే టీముని తీసుకొచ్చి పగటి వేషగాళ్ళు వేసుకొచ్చి వాళ్ళని బిజినెస్ సదస్సులో కూర్చోబెట్టారు. వీళ్ళు క్రెడిబిలిటీ కోసమే వీళ్ళు చేసింది. వీళ్ళు చేస్తారు ఆ పనులు. అది లోకేష్ బాబు చంద్రబాబు నాయుడు గారు చేయరు. వాళ్ళు కంపల్సరీ అన్నారంటే అన్నమాట ప్రకారం కంపెనీలు తీసుకొస్తారు, యువతకు ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తారు.